Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్లో మరి ఒక జత ఎద్దులను కొనుగోలు చేసినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఏం రేటు కొన్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మీది?
కౌకుంట్ల.
కౌకుంట్ల మండలమే వస్తానా,
కౌకుంటనే, జిల్లా మామనాథ్.
జిల్లా మహబూబ్నగర్. మరి ఏం రేటు కొన్నారన్నా?
ఒక లక్ష నలభై ఒకటే.
లక్ష నలభై వేలు. ఎవరు ఎద్దులు?
రైతుతోన.
రైతుతోనా? అడ్రస్ చెప్పలేదా? మరి రేటు సరిపోయిందా మీకు?
ఎక్కువ డిమాండ్ లేనందుకు తీసుకున్నాం.
ఇప్పుడు సీజన్ కాబట్టి. ఎన్ని ఎకరాల పొలం ఉందన్నా?
ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాలు. ఇదొక జతనేనా? మరి పనికి గ్యారంటీ చెప్పిండా లేదా?
పని గ్యారంటీ అన్నందుకే తీసుకున్నాం, అన్ని దుడ్లు పెట్టి. లేకుంటే మేమెందుకు తీసుకున్నాం?
లక్ష నలభై వేల. ఒకసారి నడిపి చూద్దాం ఎట్లా ఉన్నావు చూసు. ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి లక్ష నలభై వేలకైతే కొనుగోలు చేశారంట. మరి జత ఏ విధంగా ఉంది అనేది కూడా మరి కామెంట్స్ అయితే పంపండి. మీ పేరేనా? మీ పేరేం పేరు?
కొండన్న.
కొండన్న. మరి కొండన్న గారు అయితే లక్ష నలభై వేలు పెట్టి కొనుగోలు చేశారు. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం. మరి ఇంకొక జత కూడా ఉంది మనకు అందుబాటులో. మరి అదేం రేటు పడ్డది అనేది కూడా చూద్దాం.
మళ్ళీ చేయలేరు కూర్చో పోదాము.
ఓకేనా? మరి ఇక్కడ ఒక జత కూడా తీసుకెళ్తున్నారు. మరి ఇదేం రేటు పడ్డది అనేది కూడా చూద్దాం. అన్న ఈయనే కొంటారా? అన్నవి ఈయనే కొన్నారా? ఏం రేటు పడ్డానా? ఎంత పడ్డాయి? లక్ష ముప్పై నాలుగు వేల. ఎవరు మీది? బుసిరెడ్డిపల్లి. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి లక్ష ముప్పై నాలుగు వేలకైతే కొనుగోలు చేశారంట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఒక జత కూడా అందుబాటులో ఉంది. అన్న అయినా కొంటారా? లక్ష పదహైదు పోయినా ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి లక్ష పదహైదుకి అయితే సేల్ అయినాయంట. మరి ఇవే విధంగా ఉన్నాయని కూడా కామెంట్స్ పంపండి. వ్యవసాయం ఎద్దులు కొనుగోలు చేసినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఏం రేటు కొన్నారు అనేది తెలుసుకుందాం. అన్న ఎవరు అన్న మీది?
మాది ఎగలాస్పురం, రాజ్య మండలం.
ఎక్లాస్పురం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఎంత కొన్నావు అనేవి?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు వేలు. ఎన్ని వన్లు ఉన్నాయి? అన్నీ వేసినాయి, కడలు అన్నీ అయినాయి. ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి లక్ష పదహైదు వేలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. మరి పనికి గ్యారంటీ అంటానా?
గ్యారంటీ గ్యారంటీ.
ఎవరు ఎద్దులు? ఎవరివి?
ఎవరు ఇక్కడ.
కడలు అనేటివి తీసుకున్నావు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి లక్ష పదహైదు వేలకైతే కొనుగోలు చేశారు. మరి ఎద్దులు ఏ విధంగా ఉన్నాయి, వాటి రేట్ ఏ విధంగా ఉంది అనేది కూడా మరి కామెంట్స్ అయితే పంపండి ఫ్రెండ్స్. మరి మరి లక్ష పదహైదు వేలకు కొనుగోలు చేశారు.
ఇవి లక్ష ముప్పై ఐదు వేలకు కొన్నారంట. ఇంతకుముందు కూడా అడిగినాం మనం. ఈ జత వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు, అది వచ్చేసి లక్ష పదహైదు వేలు, ఇది ముప్పై ఐదు వేలు, ఇరవై వేలు తేడా. ఇవి మంచిగా ఉన్నాయి. అవి కొద్దిగా కడలైనవి, కొద్దిగా ఏజ్ ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే మరి Rishi creations YouTube channel subscribe చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తాయి.